నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves Mangalagiri బ్రాంచ్లో ఉన్నానండి.
cottons 435 నుంచి చూపిస్తాను.
ఎప్పుడూ కూడా ఇక్కడ నుంచి చాలా వెరైటీస్ అందిస్తూ ఉంటాను, కానీ ఈసారి అన్నీ కూడా నేను ప్యూర్ హ్యాండ్లూమే ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే వీవర్స్కి సపోర్ట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరిలో చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనం గత వీడియోలో అన్నీ పట్టు చూసాం కదా, ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్.
వాడికి చెప్పు.
ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది. కాటన్ ఏంటంటే మనకి చాలా అవసరం. ఇంకా మార్చి నుంచి మొదలు పెడితే ఆల్మోస్ట్ దసరా వరకు కూడా కాటన్ చీరలే. సో మీకు చాలా బడ్జెట్ రేంజ్లో వచ్చే కాటన్ శారీస్ని చూపిస్తున్నాను.
4.
జాబ్ చేసే వారి దగ్గర నుంచి హౌస్ వైఫ్స్కి, అలాగే పెళ్ళిళ్ళలో గిఫ్టింగ్ పర్పస్గా ఇలా అన్నింటికి ఉపయోగపడతాయి. నేను అలా ఆలోచించి చేస్తాననే విషయం మీ అందరికీ తెలుసు కదా. అందరికీ యూజ్ అయ్యే శారీస్. ఇంకొకటి ఏంటంటే డైరెక్ట్ తయారీ చోటకే మనం వచ్చాం, అంటే వీవర్స్ దగ్గర నుంచే మనం ఈ శారీస్ని చూపిస్తున్నాం. సో మరి ఇక శారీస్ చూసేద్దాం. నమస్తే పద్మ గారు.
నమస్తే అండి.
<laughs> మనకి హ్యాండ్లూమ్ కాటన్ అనుకున్నాం కదా, అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
అవునవును. మీకు 450 నుంచి స్టార్ట్ అవుతాయండి.
450 నుంచే.
450 నుంచి డైలీ వేర్ చాలా బాగున్నాయి. ఇంట్లో అమ్మ వాళ్ళు కూడా మామూలు ఇప్పుడు అంతా మిషన్ ఉతుకుడే కదా, పిచ్చి పిచ్చి ఉతుకుతున్నారు.
అదే కదా,
అసలు వెరైటీగా బాగున్నాయి, తక్కువలో వస్తుందని పదులు పదులు తీసుకెళ్ళి అదే పని.
వారిని 450లోనే కాటన్ అండోయ్, 495లో హాయిగా ఉందండి.
495, 450, 295 కూడా ఉన్నాయి. ప్రస్తుతం లేవు కాబట్టి చెప్పట్లేదు.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది చక్కగా కదా,
చెప్పట్లేదు.
చాలా బాగుంది, మంచిగా ఉన్నాయండి.
ఇట్లా అనమాట. అసలు క్లాత్ మీకు తెలిసిపోతుందిగా, మేము చెప్పామని కాదు.
తెలిసిపోతుంది ఎంత బాగుందో క్లాత్ కూడా. అసలు ఈ రేటుకి రావట్లే ప్రస్తుతం, 600 ఏంది కాటన్ చీర రావట్లా.
వితౌట్ ఇవన్నీ వితౌట్ బ్లౌజులు అండి.
అందుకే ఇటు సైడ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా షాపింగ్ చేసుకోండి, చక్కగా రీజనబుల్గా వస్తాయి మనకి 495 రూపాయల్లోనే మంచి కాటన్ అండి. మీరు డైలీ వేర్గా సమ్మర్లో హాయిగా వాడుకోవచ్చు.
అవును అవును.
ఇందులో ఒక 200 శారీస్ ఉంటాయండి. మీరు పిక్ పెట్టండి 495లో కాటన్ చీరలని, వాళ్ళు మీకు వీడియో కాల్లో చూపిస్తారు, మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం ఏం చేద్దామంటే శారీ టు శారీ కాకుండా వీడియో టైం వేస్ట్ కాకుండా యాక్చువల్గా 500 స్టార్ట్ చేసాం అనుకోండి, 295 లేవు, లేకపోతే అవి కూడా చూపించేదాన్ని.
వెరైటీ కోడ్ చొప్పున. ఓ
ప్రస్తుతం స్టాక్ ఆర్డర్ పెట్టాం. మనం 495 నుంచి 6000 వరకు కాటన్స్కి వెళ్ళిపోతాం.
ఓ మరి ఇంకేమండి,
వాళ్ళు శారీ పిక్ తీసేస్తే మనకు తెలిసిపోద్దండి.
ఎవరు ఏ బడ్జెట్ కావాలంటే బడ్జెట్లో వెళ్ళొచ్చు. ఇది కూడా హ్యాండ్లూమ్ శారీ అండి.
అంతే. అవును, ఇవిగోండి కాటన్స్లో 600, 595, 800 అట్లా పోచంపల్లి కాటను.
చాలా బాగున్నాయి. ఇవి ఎంత ఉంటాయి మేడం? ఇవి
ఇవి వచ్చేసి మీకు 595 నుంచి స్టార్ట్ అయ్యి 995 వరకు ఉన్నాయి.
595. బా ఎంత బాగుందో అసలు క్లాత్.
క్వాలిటీ వైజ్గా మనం రేట్స్ ఇచ్చేసామండి అట్లా అనమాట.
ఓ కాటన్ అయితే సూపర్ అండి. హ్యాండ్లూమ్లో కూడా మీకు తక్కువ ధరకే వస్తాయి.
ఇదిగోండి ఇలా ప్రింటెడ్స్ వచ్చినాయి, హ్యాండ్ ప్రింట్స్ ఇవన్నీ మంగళగిరి హ్యాండ్లూమ్
ఓ కదా, ఇది కూడా చాలా మంగళగిరిలో హ్యాండ్ ప్రింటెడ్ అండి. 895 రూపాయలు, 895.
అట్లా అనమాట.
ఇందులో మీకు ఎన్ని చీరలు కావాలన్నా వస్తాయి. మీరు శుభకార్య నిమిత్తం ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
మధుర చుక్కలు
మధురై కాటన్, ఇది కూడా చాలా బాగుంది. మధుర చుక్కలు నాకు ఎంత ఇష్టమో ఈ చీరలు, మధుర చుక్కల చీరలు.
595, <laughs> 595.
595 అండి.
ఇందులో వెరైటీ సింగిల్ బార్డర్ ఉంది.
ఎంత బాగుంటాయో అసలు సమ్మర్లో. ఒక మాటలో చెప్పి చెక్కలా మన్నుతాయి అంటారు.
అవునవునవును,
ఈ చీరలు చెక్కలా మన్నుతాయండి మీకు.
మధుర దీంట్లోనే ఇప్పుడు ఇట్లాగా బార్డర్ ఇచ్చేసి బాతిక్ ప్రింట్స్ ఇస్తున్నాడు. ఇవి మీకు 795 నుంచి స్టార్ట్ అయ్యి 1100 వరకు ఉన్నాయి.
ఓకే, ఎంత బాగున్నాయి.
అట్లా
ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి. మేము ఏంటంటే వెరైటీకి ఒక 2 2 3 3 అలా చూపిస్తున్నాము.
క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది చూడండి.
మీరు పిక్ పెట్టేసేయండి. మీకు ఈ వెరైటీలో కావాలి అని అడిగితే వాళ్ళు ఆ వెరైటీలో మీకు చూపిస్తారు.
మనకి బైలూస్ అండి, బైలు కాటన్స్, ఆఫీస్ పర్పస్, సమ్మర్కి.
బైలూస్ ఇవి కూడా వర్క్ చేసి అలా బాగుంటాయి హాయిగా. చక్కగా హౌస్ వైఫ్స్ అయితే షాపింగ్ వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు తేలిగ్గా.
అవును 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 అవును.
ఇవి ఎంతవరకు ఉన్నాయి మేడం బైలు?
ఇవి అంతే 1200 నుంచి మీకు 2000 వరకు ఉంటాయి.
అంతే, 1195 నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇంకా మీ ఇష్టదేలే, 1200 నుంచి స్టార్ట్ అవుతాయి.
పోచంపల్లి స్టైలు, పోచంపల్లిలో జెరీ స్టైలు,
అచ్చా, ఎంత బాగున్నాయి క్లాతులు, బాగున్నాయి మేడం కదా.
హ్యాండ్లూమ్ మామిడి పిందె బార్డర్, ప్యూర్ కాటన్, గ్లాస్కో కాటన్ టైప్లో కాటనేనండి, ప్యూర్ కాటన్.
ఇది ఏంటి ఫ్యాబ్రిక్? ఇది కాటన్. 1595. 1595లో పెద్దవాళ్ళు కట్టుకునే చీరలు కదా, చాలా బాగుంది.
అందులోనే డబుల్ కలరు. వీటికే జెరీ బార్డర్స్ కూడా వస్తాయి.
జరీ కాకుండా మనకి థ్రెడ్ వీవింగ్ ఇచ్చేసారు, పెద్దవాళ్ళు గుచ్చుకోకుండా ఉంటాయి.
అవును, 3000 వరకు వెళ్తాయి అవి. 3000 వరకు వెళ్తాయి జెరీ వచ్చినాయి.
మీరు పిక్ పెట్టండి, కలర్స్ వాళ్ళు చూపిస్తారు మీకు.
యాజ్ యూజువల్ మన మంగళగిరి గట్టి నేత.
మీ మామూలుగా మంగళగిరి కాటన్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది మేడం?
ఇది మనం ఇందాక 590 చూపించాంగా, అందులో ఇది 1495 ఉన్నాయి, 1795 ఉన్నాయి వీటిల్లో, 1895.
1400. అచ్చా, 595 నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే, అంటే వెరైటీని బట్టి రేట్ ఉంటుందండి.
వెరైటీ ఒకటి, థ్రెడ్ క్వాలిటీ.
ఇంట్లో ఉన్న అత్తగారికి, అమ్మకి అట్లా తీసుకోవాలనుకుంటే పెద్దవారికి మీరు చక్కగా ఇవి ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మళ్ళీ
షోరూముల దాకా మీరు వెళ్ళక్కర్లేదండి. హాయిగా మన ఛానల్లో కూర్చుని, మన ఛానల్లో ఇంట్లో కూర్చుని మన ఛానల్లో చూసుకోవచ్చు. ఇవి తీసేసాయమ్మా, ఇవన్నీ మంగళగిరి.
ఇప్పుడు 2000 డౌన్ దిగుతున్నాం మళ్ళీ. 11. ఇవి వెంకటగిరి వచ్చి మనకి 695 స్టార్ట్ అవుతాయండి. ఇవి వచ్చేసి మీకు దాదాపు 25 వరకు ఉన్నాయి.
25 వరకు, 695 నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇవి వెంకటగిరి.
25 వరకు ఉన్నాయి.
వెంకటగిరిలో మీకు పెద్దవాళ్ళకి కావాలంటే ఎంత బాగున్నాయో చూడండి వెంకటగిరి శారీస్.
ఇది 695. 695 మంచి బ్లౌజ్ రావట్లా మనకి.
695లో ఎంత బాగుంది కదా. అదే కదా, హాయిగా సమ్మర్ పేరు ఇప్పుడు ఇంట్లో ఉన్న పెద్దవారే కదా, మనం కూడా కట్టేసుకోవచ్చు హాయిగా, తేలిగ్గా శుభ్రంగా ఉంటుంది చీర.
<laughs> అవును అవును, అసలు ఏం లేదండి, ఉతుకు పడితే ఎంత హాయిగా ఉంటుంది ఇది.
అవునండి,
అందులో మీకు థ్రెడ్ వీవింగ్, ఇది జరీ కూడా కాదు ముడుచుకుపోవడానికి.
పైగా తేలిగ్గా కూడా ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్న పెద్దవారు కొంత పెట్టికోటు వాడలేరు, అలాంటి వాళ్ళకి కూడా బాగుంటాయండి ఆ శారీస్. ఇవన్నీ వెంకటగిరి. వెంకటగిరిలో మీకు 500 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ మీకు 2000 వరకు ఉంటాయి.
వెంకటగిరి స్టైల్, గద్వాల స్టైల్.
గద్వాలు ఇది కూడా బాగుందండి. గద్వాలు కూడా మీకు గిఫ్టింగ్ పర్పస్గా బాగుంటాయి. ఇవి 2695లో ఉంటాయండి.
ఇవి వచ్చేసి మీ 35 వరకు ఉంటాయి మళ్ళీ.
అచ్చా, 35 వరకు ఉంటాయి.
అవును,
ఇది చాలా బాగుంది శారీ.
గద్వాల్లో ఎన్ని వెరైటీస్ చూడండి.
నారాయణపేట కాటన్ కూడా ఉందండి ఇందులోనే.
మీరు బార్డర్ని బట్టి మీరు ఫోటో పెట్టండి, వాళ్ళు మీకు వీడియో తీసి వీడియో కాల్లో కూడా చూపిస్తారు. ఇంకా మళ్ళీ నారాయణపేట లేకపోతే ఎలాగ వాళ్ళ దగ్గర నారాయణపేట.
<laughs> 13 ఇవి కూడా మీకు 795 నుంచి ప్రస్తుతం 2000 వరకు రన్ చేస్తున్నాం.
అచ్చా, మీరు మీ ఇష్టం. ఇంకా ఆ ధరలు అలా ఉన్నాయి కాబట్టి నారాయణపేట.
ఎందుకంటే ఒక యూనిఫామ్గా మాట్లాడటం లేదు, ఒక యూనిఫామ్గా చూపించట్లేదు అనుకోకుండా కాటన్ స్పేర్ చూపించే విధానం ఒకటి, మన క్వాంటిటీ ఎక్కువ ఉండటం వల్ల అప్ అండ్ డౌన్స్ నడుస్తుంటాయి. అందులో మోరోవరు ఒకే టైప్ ఆఫ్ కాటన్లో క్వాలిటీని బట్టి రేట్స్ డివైడ్ అవ్వటం వల్ల తీయలేకపోతున్నాం.
అదే కదా, ఇప్పుడు నారాయణపేటలో మీరు 700 నుంచి చెప్తున్నారు, 2000 దాకా ఉన్నాయి. సో మీరు 700 కావాలా, 1000 రూపాయలు కావాలా, 1500 అట్లా మీరు చెప్తే దాని ప్రకారం మీకు చూపిస్తారు.
మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ మీద హ్యాండ్ ప్రింట్స్.
మంగళగిరి హ్యాండ్ ప్రింట్సా?
దీన్ని మిషన్లో వేసి మీరు 100 సార్లు ఉతికినా అదేం కాదు.
చెక్కలా మన్నుతుందండి. <laughs> చెక్క ఇంకంతే. ఎంత బాగుందో చీర. ఎంత ఉంది మేడం ఇది?
అది 1595 అలా ఉంటాయండి. ఇవి కూడా మీకు 1195 నుంచి స్టార్ట్ అవుతాయి.
1595. అచ్చా, 1100.
ఇది చూడండి ఎంత క్లాస్గా ఉంది.
ఇది మామూలు డిజైన్ అండి. మాకు అలా వద్దనుకుంటే మీరు ఇలా, మరి నేను కూడా రెండు కొనుక్కుని పోతే బెటర్ మేడం. షూటింగ్లు హాయిగా తేలిగ్గా ఉంటాయి కదా.
అవును, లైట్ స్టార్ట్ చేసుకుంటే ఇంకా అలా నుంచొని ఉంటది, ఎప్పుడు కొత్త చీరలా ఉంటది.
ఇంక చెయ్యాలండి ఈసారి సమ్మర్ అంతా హ్యాండ్లూమ్ కాటన్ని సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా.
మాకు కూడా ఇవ్వండి అవకాశం.
ఇవన్నీ మీకు 1100 నుంచి స్టార్ట్ అయ్యి ఇక 2000 వరకు ఉంటాయండి. మంగళగిరి కాటన్లో ప్రింట్స్. ఇది కూడా చాలా బాగుంది. మీరు స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. అలాగే హైదరాబాద్ నుంచి ఎవరైనా గుడికి వస్తే కూడా మీరు రావచ్చు.
1100 వితౌట్ బ్లౌజ్.
ఎంత బాగా మేము షూటింగ్లు చేయకముందు బయట బాగా కట్టేవాళ్ళం ఈ చీరలు, బోల్డు డబ్బు పోసుకునేవాళ్ళం. అబ్బా మంగళగిరి అంట, మంగళగిరి అంట అని. ఇవాళ మా సబ్స్క్రైబర్లకి ఇంట్లో కూర్చుని కొనుక్కునేలాగా నేను చూపించేస్తున్నా. ఎంత బాగుందో మంగళగిరి.
అదే కదా మీ గొప్పతనం.
అసలు కాటన్ చూడండి, ప్యూర్ కాటన్. చాలా ఎంతవరకు ఉంటాయి మేడం ఇవి?
చెక్స్ అండి ఇవి 1100, 1100 నుంచి 2000 వరకు ఉన్నాయి.
అచ్చా, 1100 నుంచి 2000 దాకా ఉంటాయండి.
995, 1000 అండి. వీటి స్టార్చ్ అవసరంలా.
అచ్చా,
ఒక పోగు ఏం చేస్తాడంటే మంగళగిరి పట్టు థ్రెడ్ కడతాడు, దానివల్ల మీకు ఆ ఫినిషింగ్ పోదు, షైనింగ్ వస్తుంది, ఆఫీస్ పర్పస్ కూడా యూజ్ చేసేయచ్చు.
ఓహో, చెయ్యొచ్చు. ఇంట్లో ఉన్న పెద్దవారి నుంచి ఎవరైనా కట్టొచ్చండి.
స్టార్చ్ అవసరంలా.
చాలా బాగుంది ఇది కూడా.
ఇది మంగళగిరి కాటన్, మనం ఇందా పట్టులో లాస్ట్ వీడియోలో చూసాం కదా, ఇది కాటన్లో కాంట్రాస్ట్ బార్డర్.
అవును, కాంట్రాస్ట్ ఎంత బాగుందో చూడండి. కాటన్, ప్యూర్ కాటన్ వస్తుంది.
అవును అవునండి.
ఇది కూడా 1595, బెస్ట్ క్వాలిటీ.
ఇది ఒకటి ఓపెన్ చేద్దామండి, తెలుస్తుంది.
ఇది అద్భుతం కదా, ఎంత బాగుందో కాటన్, హాయిగా ఉందండి.
కాంట్రాస్ట్ బార్డర్.
పట్టు కావాలంటే పట్టు తీసుకోవచ్చు. సమ్మర్లో స్కూల్లో మీరు టీచర్స్ కానీ బ్యాంక్ ఎంప్లాయ్ అట్లా అయినప్పుడు చక్కగా ఇట్లాంటివి తీసుకోవచ్చు అండి. డిజైనర్ బ్లౌజ్ ఏమైనా వేస్తే సరిపోతుంది దీని మీద.
అవును అవును, అసలు దీంట్లో కాంట్రాస్ట్ ఇచ్చాడు కాబట్టి మంచి లైనింగ్ వేసుకున్నా సమ్మర్ వెళ్ళిపోతుందండి, ఎందుకంటే తర్వాత అప్పుడప్పుడైనా కట్టొచ్చు వీటిని.
చాలు. అవును,
ఇందులో కూడా ప్యాస్టల్ షేడ్స్ వస్తాయి.
బాగుంది, చాలా బాగుందండి. బ్యూటిఫుల్ శారీస్. కలర్ కూడా ఎంత బాగుందో చూడండి, మంచి కలర్. ఇవన్నీ హ్యాండ్లూమ్ మంగళగిరి కాటన్ శారీస్. నెక్స్ట్ కాటన్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఇవి మధురై కాటన్ అనుకుంటా కదా.
మధురై కాటన్లో ఇందాక ఈ బార్డర్ చూపించలే మనం. సో మన సింగిల్ లైన్ బార్డర్ అన్నానుగా, టై అండ్ డై ఇచ్చేసి ప్రింట్స్ ఇస్తాడు.
అచ్చా, ఓ
ఇది బాతిక్ ఇచ్చేసి జరీ బార్డర్ ఇస్తాడు మీకు.
895లో చూడండి. ఇది కూడా మీకు చెక్కలా మన్నుతుంది, ఎలా అయినా వేసేయండి.
మనం జస్ట్ ప్రింట్ వేయించాలంటేనే మీకు 400 500 అవుతుందండి.
కదా. అవును, అలా చూసుకున్నప్పుడు మంచి కాటన్ అండి, మీరు ఎలా అయినా వాడచ్చు.
అట్లా మనం విడిగా వెళ్ళినా సరే.
ఇందులో వందల సంఖ్యలో వాళ్ళ దగ్గర ఉంటాయి. మీరు ఫోటో పెట్టండి, చక్కగా మీకు చూపిస్తారు.
మంగళగిరిలోనే 2 పోగులు వచ్చేసి కాటన్ అండి, 4 పోగులు పట్టు
పట్టు. అచ్చా, కాటన్ అంటే మనకి సీకో టైప్లో మెత్తగా ఉంటుంది, అలానే పట్టులానే ఉంటుంది.
అట్లా అనమాట. స్టార్చ్ ఇష్టం లేని వాళ్ళు, అలా ఉండాలనుకునే వాళ్ళు.
అవును, దీనికి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసి మీరు హైలైట్ చేసుకోవచ్చు.
అవును, 2495లో మంగళగిరి శారీ, గ్యాప్ నేత అంటాం. 150 కొలుకులు బార్డర్ ఇచ్చి టెంపుల్ బార్డరు, ఎంబ్రాయిడరీ వర్క్ చేశాడు.
అచ్చా, దీని మీద
మనకి చాలా మంది అడిగేటి ఏంటంటే కాటన్ మాకు నిలబడదు వర్క్ చేస్తుంటే అవుతుంది. ఎప్పుడన్నా ఏదన్నా ఒక శారీ ద్రావకం పడి బై మిస్టేక్ ఏదన్నా పోగు వెడల్పు వస్తే చెప్పలేం, కానీ ఇప్పుడు అంతవరకు చేసామండి. శారీ మనకు అది ఇంకేం చేయడానికి లేదు కదా, మనం చెప్పకుండా మోసం చేయడానికి అలా ఏం లేదు.
అవును అవును,
బుటీ స్టైల్ వస్తాయి ఇప్పుడు, ఆల్ ఓవర్ డిజైన్స్ ఇవన్నీ.
ఇది కొంచెం ఫ్యాన్సీగా ఉన్నాయండి. లైట్గా స్టార్చ్ పెట్టుకుంటే రోలింగ్ కానీ.
అట్లా బుటీ స్టైల్ కూడా వస్తాయి.
అవును,
ఈ షిబోరి స్టైల్, మంగళగిరిలో షిబోరీలు.
షిబోరి వస్తాయి, చాలా బాగున్నాయి ఇవి.
ఇవన్నీ ఏంటంటే ఆఫీస్ వాళ్ళకి యూజ్ అవుతాయి అని చెప్పి అలా చేయడం అనమాట.
ఇవి కాటన్ మీద Shibori designs చాలా.
అవునవును. ఇవి పూర్తిగా దీన్ని మన పొల్లాచి పట్టు ఎలా డై చేసామో దాన్ని మంగళగిరి దాన్ని డై చేసి డిజిటల్ ప్రింట్ ఇచ్చాం.
అచ్చా, డిజిటల్ ప్రింట్ వచ్చింది.
అవును, కాటన్ బేస్లో కలుస్తాయండి ఇవన్నీ.
చాలా సాఫ్ట్గా హాయిగా ఉంది ఫ్యాబ్రిక్.
బెంగాలీ కాటన్ అనొచ్చు మనం, ఇది గుజరాత్ కాటన్ అనొచ్చు.
బా, ఎన్ని రకాల కాటన్స్ అండి అసలు కదా.
జామ్దాని వీవింగ్, జామ్దాని వీవింగ్
జామ్దాని వీవింగ్ తోటండి బెంగాలీ కాటన్. మీరు ఇవి ఫోటోలు తీసి పెడితే దాన్ని బట్టి వాళ్ళు రేట్ చెప్తారు.
ఇప్పుడు మనం కంచిలో వేస్తున్నామండి. కంచిలో రకరకాల, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు.
అచ్చా అచ్చా, ఇవి కంచి కాటన్
ఒక డిజైన్లో కలర్స్ అనేది సఖీలో తక్కువ దొరుకుతుంది.
తక్కువ, డిజైనర్ శారీస్లా ఉంటాయి అంతే.
అవును, అంతేనండి, ఒకదానికి సంబంధం లేకుండా.
నచ్చింది తీసేసుకోవచ్చు. కొంచెం అలా దగ్గర జరుపమ్మా.
కరెక్ట్. ఇప్పుడు చూసారా, అది బూటీ స్టైలు, చెక్స్ బార్డర్ వచ్చింది.
అవును అవును, వెరైటీగా ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి ఇవి?
ఇది వచ్చేసింది చెక్స్ బాడీ. ఇవన్నీ కూడా మీకు 895 నుంచి స్టార్ట్ అయ్యి 3000 వరకు ఉన్నాయి.
కంచి కాటన్లో మనకి మీరు ఏ క్వాలిటీ కోరుకుంటే ఆ క్వాలిటీ అండి. ఇప్పుడు ఇందులో ఏదైనా నచ్చినా మీరు ఫోటో పెట్టచ్చు.
అవును,
చాలా బాగున్నాయి హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. ఫోటో పెట్టుకోండి, మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. ఇది చాలా బాగుంది, బ్లాక్కి టెంపుల్ బార్డర్
ఇది చూడండి అసలు
కదా, ఎంత బాగుందండి శారీ.
ఎన్ని వేలు పెట్టి మనం పట్టుకున్నా ఈ ఫీల్ రాదు.
ఇంకొకటి ఏంటంటే వర్క్ చేసేవారు దీనికి బ్లాక్ బ్లౌజ్ వేసేసుకుంటే హాయిగా కట్టుకోవచ్చు.
చూడండి,
క్లాసీ లుక్లో ఉందండి, ఎంత బాగుందో శారీ కదా.
బ్లౌజ్ కూడా ఎలా ఇచ్చాడు, యాష్ కలర్లో ఇచ్చాడు.
అవును, ఇది బ్లౌజ్ యాష్ కలర్ వచ్చింది చక్కగా.
ఇది బ్లౌజ్
పైగా శారీ అంతా మీకు thread weaving,
thread weaving, heavy పళ్ళు ఇచ్చాడు.
హెవీ పళ్ళు. ఇంకేంటంటే చీర గుచ్చుకోవడం లాంటిది ఉండదండి, రఫ్ అండ్ టఫ్గా కట్టేయడమే.
అవును, ఇప్పుడు వేసిన శారీస్లోనే మనం దాదాపు ఒక 50 శారీస్ వేస్తే దానికి కూడా సంబంధం లేదు.
అవును,
మన దగ్గర ఉన్న వేలు చీరలైనా అంతేనండి.
ఇది చూడండి, ఇది ఇంకా క్లాసీగా అనిపిస్తుంది.
అవును, మీరు ఫోటో పెట్టగలిగితే వారు చక్కగా మీకు కలర్స్ చూపిస్తారు. మీకు నచ్చిన చీరని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
అవును, ఇది 2395.
2395. కానీ క్లాత్ చాలా బాగుంది కదండి.
అవును అవును,
కంచి కాటన్లో మీరు ధర పెడుతున్న కొద్దీ ఇంకా ఫైన్ క్వాలిటీ వస్తుందండి.
1250లో ప్యూర్ కాటన్.
చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇది మనకి 1245లోనే వస్తుందండి కంచి కాటన్. ఇది కూడా చాలా బాగుంది. తక్కువ నుంచి కూడా చాలా బాగుంటాయి కంచి కాటన్. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఎంత హాయిగా ఉంది శారీ అసలు. అలా జర్నీస్కి వాటికి చాలా బాగుంటుంది.
అవునండి,
ఇది కూడా చాలా బాగుంది. పళ్ళు బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది.
అవును, మంగళగిరి కాటన్స్లో ప్రింట్స్ 1000 రూపీస్లో.
ఇవి మామూలు కాటన్ శారీస్, డోరియాతో ఉన్న కాటన్ శారీస్ ఇవి.
ఇది రెండు పోగులు పట్టు కలుస్తుందండి కాటన్లోనే.
అచ్చా, ఇందులో
రెండు వైపులు జరి వచ్చి షిబోరి అండ్ టై అండ్ ఇచ్చాడు.
చాలా బాగుంది ఇది కూడా.
బాతిక్ ప్రింట్, ఇట్లా రకరకాల మోడల్స్ వీటిల్లో
హాయిగా ఉన్నాయండి శారీస్ అసలు.
మీకు ఇట్లానే మనకి
ఇది కూడా మనకి 2495లోనే వస్తుంది.
పోచంపల్లి కాటన్స్ ఉంటాయి, బయలు కాటన్స్ ఉంటాయి, బెంగాలీ కాటన్స్ ఉంటాయి.
వర్క్ చేసేవారు ఈ చుట్టుపక్కల ఎక్కడున్నా మన సబ్స్క్రైబర్లు మీరు చక్కగా కాటన్ చీరలకి స్టోర్కి వచ్చేయచ్చండి.
అవి
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
495లో బెంగాలీ కాటన్ ప్రింటెడ్స్ ఉంటాయి.
495 గిఫ్టింగ్ పర్పస్గా కూడా వెళ్ళొచ్చు కదండి.
ఇంట్లో ఉన్న వాళ్ళు హాయిగా కట్టుకోవడానికి.
ఎంత బాగున్నాయో, గిఫ్టింగ్ పర్పస్గా కూడా వెళ్ళొచ్చండి. బెంగాలీ కాటన్ ఇది కూడా మీకు డైలీ యూస్కి చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది.
మనం యాక్చువల్గా పెడన చీరలు అంటాం వీటిని, పెడన చీరలు అంటాం.
ఆ పక్కన తీయమ్మా పెడన చీరలు.
ఇప్పుడు మనం కాళహస్తిలో చేసుకుంటున్నాం వీటిని, మనసకి కాళహస్తిలో చేయించుకుంటున్నాం.
ఓహో, ఇప్పుడు ఇక్కడ తయారవుతున్నాయి. అచ్చా అచ్చా, ఎంత నుంచి ఉంటాయి మేడం ఇవి?
ఇవి మీకు 795 నుంచి 2345 వరకు ఉన్నాయి.
అచ్చా, ఫ్యాబ్రిక్ని బట్టి మనకి చేంజ్ అవుతూ ఉంటుంది.
అంతే. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి, గట్టిగా కావాలి, అలా పడి ఉండాలి 2 సంవత్సరాలు అనుకునే వాళ్ళకి ఇలాగా. ఇక ఇది ఉంది అది లేదని లేదండి మన దగ్గర అట్లా.
పెద్దవారికి బాగుంటుంది, లేదు కదా చాలా మంది. ఇది పెద్దవారికి చాలా బాగుంటుందండి. ఇది 1245. ఇంకా అలా పడు ఉంటాయి ఈ చీరలు అంతే, ఇంకా మళ్ళీ మళ్ళీ మనం చూసుకోక్కర్లా.
అంతే. అవును అవును.
అన్నీ కూడా హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి. Sakhi the house of Kanchi weaves మనకి ప్యాట్నీ సెంటర్ హైదరాబాద్లో కూకట్పల్లి, ఏఎస్ రావు నగర్లో ఉన్నాయి. ఇటు వచ్చేటప్పటికి మనకు మంగళగిరి, గుంటూరుతో పాటు విజయవాడలో కూడా. డ్రెస్ మెటీరియల్స్ కూడా ఇక్కడ చాలా బాగుంటాయండి. ఎందుకంటే డైరెక్ట్ తయారీ ఉన్న ప్లేస్కు మనం వచ్చాం కదా, ఖచ్చితంగా మంచి క్వాలిటీ అనేది దొరుకుతుంది. అందులోకి సఖీ వారి స్టోర్ మంగళగిరిలో క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తారు. ఇది కూడా బాగుందండి.
2345లో మనకి శారీ పన్నా మీదే 4.5 నుంచి 5 మీటర్స్ వస్తాయండి. ఇవి మనకి 2400 నుంచి మీకు 3600 వరకు ఉన్నాయి క్వాలిటీ వైజ్గా.
ఓ
3600 కూడా చూపిస్తాను. ప్రస్తుతం ఇది 2345 మనకి. దీనికి డిజిటల్ ప్రింట్ అయినా లేదు జార్జెట్లో ప్రింట్స్ వస్తాయి మనకి, వాటికైనా ఎలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు.
2345. అవునా?
అదొక స్టైల్ వస్తుంది.
ఓ చాలా బాగుంది ఇది. అంటే లెహెంగాలాను వెళ్ళొచ్చు, డ్రెస్లా వెళ్ళొచ్చు, మీ ఇష్టం.
లెహంగా ప్యూర్ ఒకటి ఇవ్వండి.
ఇంకది
ఇది వచ్చేసి మీకు plain top and digital dupatta.
Top ఎంత ఉంటాయండి ఇలా?
ఇవన్నీ మీకు 3 చేంజ్ ఉంటాయి.
3 చేంజ్.
మనం ఇప్పుడు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా 450 నుంచి 4000 వరకు చూస్తామండి.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది.
అట్లా చూద్దాం.
ఇక్కడ తయారీ అండి మనకి లోకల్గా మంగళగిరిలో తయారీ ఇవన్నీ కూడా.
అవును అవును. ఇది top and Chicken curry Mangalagiri dupatta.
plain. Wow కదా, చికెన్ కర్రీ చేశారు, ఎంత బాగుంది అసలు డ్రెస్ కూడా.
చికెన్ దుపట్టా. అదే వర్క్ చేసాం శారీ పిగిలిపోయిందని చెప్పే వాళ్ళకి ఇవే మీకు ఉదాహరణ అండి.
ఉదాహరణ.
ఇంక నేను దాచేది ఏమి లేదు ఇందులో, మీరు దాచేది ఏమి లేదు.
అంతేనండి. అవును, క్లాత్ ఎంత మంచిదైతే ఇంత వర్క్ ఆగుతుంది కదా.
అదే అదే ఇదండి. ఇప్పుడు నేను ప్యూర్కి వెళ్ళాం కదా మనం, 3.5లో 3.5లో ఇలా ఉంటాయి అన్నమాట.
అవును కదా, ఇది ప్యూర్ వస్తుంది. బాగుంది. ఇది ఇప్పుడు డ్రెస్కే పూర్తిగా, లెహంగా అయినా కుట్టించుకోవచ్చు.
లెహంగా అయినా కుట్టించుకోవచ్చు, అంబ్రిలా ఫ్రాక్ అయినా 4.5 మీటర్స్ ఉంటుందండి.
అవును,
4.5 మీటర్స్ ఉంటుంది. చికెన్ కర్రీలో ఇది ఒక స్టైల్.
మంగళగిరి టాప్ వచ్చి చికెన్ కర్రీ దుప్పటా వస్తుందండి. ఎంత క్లాసీగా ఉందో చక్కగా, చాలా బాగుంది.
డిజిటల్ రెండే ఉన్నాయా?
అంటే మనకు డిజిటల్ ప్రింట్ నుంచి అన్ని వెరైటీస్ దొరుకుతాయి.
అవును, ఇలా
ఇది మళ్ళీ డిజిటల్ ప్రింట్ వచ్చింది.
అట్లానే మనకి మంగళగిరి పట్టులో ఇది పోచంపల్లి స్టైల్ వచ్చింది.
దుప్పటా.
పోచంపల్లి నుంచి మీకు ఇందులో నికత్ బార్డర్స్ వస్తాయి, నిజాం బార్డర్ వస్తుంది, ముద్ద బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది, అట్లా రకరకాలుగా ఉంటాయి.
ఓ
మీకు ఊరికే సింగిల్ పీస్ చూపించా, టైం లిమిట్ మనది, దానివల్ల.
అచ్చా అచ్చా.
ఇదిగోండి కంచి బార్డర్, కంచి బార్డర్లో సింగిల్ లైన్ కూడా వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది.
గరిమెళ్ళ హ్యాండ్లూమ్ అండి. టాపు టాపు దుపట్టా
గరిమెళ్ళ హ్యాండ్లూమ్. వావ్, ఎంత బాగుంది అసలు dress.
Bottom.
Top bottom colour కూడా చాలా బాగుందండి.
అవును, కలర్స్ అసలు ఇలానే ఉంటాయండి, బాగా రిఫ్లెక్ట్ అవుతాయి ఇందులో మాత్రం.
ఓ అంటే కొంచెం డార్క్ కలర్స్ లాగా వస్తాయి కదా, ఇది కూడా చాలా.
ఇదో సెట్ అందులో. అవును అవును, పేస్టల్ షేడ్స్ తక్కువ ఇస్తాడు, ఇవన్నీ డార్క్ డార్క్ వేసే నడుస్తాయి.
ఇదండి, ఇది కొంచెం డార్క్ బేస్ నడుస్తాయి. ఇవి మీకు 3295లో వస్తాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్
అవును, మంగళగిరి ఇకత్ స్టైల్ అన్నాం కదా, ఇది నిజాం బార్డర్ వచ్చింది, ప్రింటెడ్ దుపట్టా మీకు ఇది.
ప్రింటెడ్ దుప్పట. ఇలా ఒక వెరైటీ. మీరు మళ్ళీ బాటమ్ వేరే సెట్ చేసుకోవాలి.
పోచంపల్లి స్టైల్ బార్డరు దుపట్టా.
మొత్తం మూడు సెట్ వచ్చాయి.
అవును,
పోచంపల్లి బార్డర్ స్టైల్ వస్తుంది. ఇలా ఇలా వచ్చి మొత్తం మూడు సెట్ వస్తాయి.
ఇక్కత్ స్టైల్లో చెక్స్ కాటన్,
అవును, ఇది కూడా కలర్ చాలా బాగుంది.
ఈ ప్రింటెడ్స్లో కాటన్ బాటమ్ 3 పీస్ సెట్.
అన్నీ మంగళగిరిలోనే ఇవి.
అవును, 3 పీస్ సెట్.
అవును,
ఈ హారిజాంటల్ లైన్స్ దుపట్టా అండ్ ప్యాంటు.
ఎంత బాగున్నాయి చూడండి. అంటే మనకు 1500 నుంచి స్టార్ట్ అవుతాయి, 5000 వరకు ఉంటాయండి పట్టును బట్టి.
అవునండి, అవును అవును, అంతే. ఇది మనం హైదరాబాద్ ప్రింట్స్, కానీ క్లాత్ మనం తీసుకుని మనం డై చేస్తాం.
అచ్చా,
సో మనకి ఇవి కూడా మీకు 1195 నుంచి 2000 వరకు రన్ అవుతాయి.
ఓ ఎంత బాగుందో డ్రెస్.
ఎందుకంటే మనకి జార్జెట్ దుపట్టా బేస్ ఒకటి, కాటన్ దుపట్టా బేస్ ఒకటి వస్తుంది.
దుప్పటా
ఆ రెండిట్లలో రేటు వేరియేషన్ వస్తుంది.
కదా. అవును, ప్యూర్ కాటన్ వచ్చి దానికి మళ్ళీ జార్జెట్ దుప్పటా వస్తుందండి.
అవును, అట్లా అనమాట.
ఇది ఎలా వస్తుంది.
ఇది ఓన్లీ జార్జెట్ మెటీరియల్ అండి. జార్జెట్ మెటీరియల్ మనకు కలర్స్ ఉన్నాయి. ఇది దుపట్టా వచ్చి టాపు టై అండ్ డై ఇచ్చి మిర్రర్ వర్క్ ఇస్తాడు, దుపట్టా వేసేది.
చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. అవును,
ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
ఈ వెరైటీస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ దగ్గరలో ఉన్న మీ ఉద్యోగస్తులు వాళ్ళు ఎవరున్నా కూడా మీరు ఇలా పర్చేజ్ చేసుకోవచ్చు. మీ పిల్లలు కావాలన్నా.
కాటను, కాటన్ దుపట్టా 3 పీస్ సెట్ ఇది.
ఇది కూడా బాగుంది.
ఇప్పుడు మనం 435 నుంచి అని చెప్పున్నామండి.
అవును,
ఓన్లీ ప్యూర్ కాటన్స్ అలా చూద్దాం. ఇది 895 ఉంటాయి.
అచ్చా, ప్యూర్ కాటన్లో మనకి దుప్పటాతో వస్తాయి.
అవును,
చక్కగా ఇలా వస్తుందండి. ఎంత బాగుందో డ్రెస్.
995 ఉంటాయి, అసలు బాందిని ఇది చిన్నగా అకేషన్స్ కూడా కట్టుకుని వెళ్ళిపోవచ్చు అండి.
సమ్మర్కి హాయి కదా. అసలు వాళ్ళు రెడీమేడ్ కొనాలంటే బోల్ట్ ఇది పడుతుంది మనకి. ఎంత బాగుందో, పైగా ఫ్రీ సైజ్ వస్తుంది హాయిగా.
అవును, ఫ్రీ సైజ్ వస్తుంది.
చాలా బాగుందండి. బాగుంది.
ప్రైస్ కూడా చెప్పండి మీరు.
ప్రైస్ ఎంత ఉంది?
995.
అరే 995లో ఎంత బాగుందో మెటీరియల్.
అట్లా number of colours, neck designs. ఇది all over chikankari cotton మీద.
అచ్చా, అవి తీసేయమ్మా, జరిపేసాయి. All over chikankari work తోటి వచ్చిందండి, 1295. ఇది డ్రెస్ మెటీరియల్ ఎంత బాగుంది, చాలా బాగున్నాయి.
ఆర్గంజా బేస్, ఆర్గంజా బేస్ కూడా మన దగ్గర ఎక్కువ లేవండి, 1000 నుంచి 1200 లోపు.
అవును.
ఈ స్పన్ కాటన్లో ఎంబ్రాయిడరీ చికెన్ కారీ వర్క్ ఇస్తాడు.
అచ్చా, spun cotton ఇది కూడా మనకి డైలీ వేర్కి బాగుంటుందండి. ఇక్కడ బాగా వాడుతూ ఉంటారు ఎందుకంటే.
మీకు ఇందులో స్పెషల్ ఏంటంటే దుపట్టాలో కూడా మీకు వర్క్ ఇస్తాడు, లేస్ ఇచ్చి ఇలా వర్క్ ఇస్తాడు.
ఓ అచ్చా, వర్క్ వచ్చి ఇది దుపటా వస్తుంది. దుపటాస్ బాగున్నాయి. ఇది ఈ కలర్ అండి, యాష్ కలర్.
Only cottons.
ఇది చాలా బాగుంది కాటన్. ఇది మీకు బాటమ్ వస్తుంది, ఇది మనకి టాప్ వస్తుంది, ఇది దుప్పటా
425లో 3 piece set. Cotton feel చెప్పండి వాళ్ళకి, నేను చెప్తే నమ్ముతారో నమ్మరు.
కదా, చాలా బాగుంది. అవును, అయ్యో లేదండి, ప్యూర్ కాటను 425 రూపాయల్లో ఎంత బాగుందండి. 425 రూపీస్ మాత్రమే అది ఆ కాటన్.
సీక్వెన్స్ వచ్చి మంచి ప్యూర్ కాటన్లో డిజిటల్ ప్రింట్స్ ఇచ్చాడు.
ఇది 795. ఇది ఎంత బాగుందో చూడండి. ఎక్కడా ప్రస్తుతం అయితే ఈ రేట్స్ లేవు, మనకు చాలా తక్కువలో మంచిగా వస్తున్నాయి మెటీరియల్.
945లో.
2-3 రకాలు తీసుకుని మీకు నచ్చినట్టుగా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు హాయిగా. 495 నుంచి డ్రెస్ మెటీరియల్స్ స్టార్ట్ అవుతున్నాయి.
545 3 పీస్ సెట్ అండి.
ఎంత బాగుందండి కాటన్ వచ్చింది 545లో. మొత్తం 3 3 పీస్ సెట్ వచ్చింది మనకి.
650,
అసలు 495 నుంచి డ్రెస్సెస్ ఉంటుంది.
545,
ఇదెంత బాగుందో. ఇదే మనం రెడీమేడ్ డ్రెస్కి వెళ్తే 2000 పెట్టాలి. Same fabric.
945, 425.
425లో చూడండి ఎంత బాగుందో. ఇవి బాగున్నాయి 425లో కాటన్. ప్లస్ మీకు చాలా ఒక 500 ఖర్చు పెట్టుకుంటే 1000 రూపాయల డ్రెస్ అయిపోతుంది, మంచి డ్రెస్ అయిపోతుంది. ఎంత తీసుకుంటారమ్మా మీకు డ్రెస్ కుట్టినందుకు? 400లో బాగానే కుట్టేస్తున్నారు. ఎవరో టైలర్ నెంబర్ ఇయ్యమని నేను కూడా కుట్టించుకుంటాను. మా హైదరాబాద్లో 800 తీసుకుంటున్నారు.
445లో మీకు సాటిన్, సాటిన్ ప్రింట్స్ అండి, సాటిన్ ప్రింట్స్.
చక్కగా ఎంత బాగుందో, జర్నీస్కి ఎంత బాగుంటుందండి సాటిన్. చక్కగా అమ్మాయి చెప్తుంది 400లో కుట్టేస్తారండి, 350 400లో.
నెంబర్ తీస్తాం, చక్కగా వాళ్ళు కొరియర్ కూడా చేసేస్తారు మీకు.
మంగళగిరిలో ఇక్కడ అదే కదా, ఇక్కడ పాపం వీళ్ళకి జీవనోపాధి కల్పించవచ్చు. మనకు అక్కడ మరీ దారుణం, 800, 1000 రూపాయలు, అదేదో పెడతాం ప్యాటర్న్ అంటారు, అదేదో కుడతామంటారు, ఇదేదో కుడతామంటారు, 1200 తీసుకుంటారు కదా.
ఇది ఆర్గంజా చూడండి అసలు ఎంత షైనింగ్ ఉందో పట్టు పీసులు.
ఇది కూడా చాలా బాగుంది,
1295
చాలా బాగుంది. ఇక్కడ వాళ్ళకి ఉపాధి కల్పించవచ్చు. ఈసారి చూస్తానండి, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇటువైపు వారిని ఎంకరేజ్ చేద్దాం తప్పకుండా.
తప్పనిసరిగా ఇవ్వండి.
మంగళగిరి వచ్చి నేను కనుక్కుని మీకు చెప్తాను నేను.
545,
చాలా బాగున్నాయి డ్రెస్ మెటీరియల్స్లో మీకు 495 నుంచే ఉన్నాయండి.
545 అండి. ఇవి 1895 అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ జామ్దాని వీవింగ్తో వస్తాయి.
జామ్దాని వీవింగ్ తోటి ఎంత బాగుంది. అది టాప్ వస్తుంది, ఇది బాటమ్ మనకు ప్యూర్ కాటన్ ఇస్తారు, దుపట్టా కూడా కాటన్లో వస్తుందండి.
895లో shibori with tie and 3 piece set, 3 piece set.
ఇందులో colours కూడా మీకు దొరుకుతాయి. అవును,
అదండి డ్రెస్ మెటీరియల్స్ పరిస్థితి.
మంచిగా కలర్స్ కూడా దొరుకుతాయండి.
ఇంకా నెంబర్ ఆఫ్ ఐటమ్ ఉంది, కాకపోతే టైం లిమిట్ మనం ఎక్కువ చేయించలేం.
అవును, ఆ వైట్ది ఒకటి చూపించేయండి. వైట్
ఇవి కూడా బాగా రీజనబుల్ ప్రైస్ అండి. క్లాత్ కూడా బాగుంటుంది, మీకు చూపిస్తాను.
బ్లౌజులు కూడా తక్కువ రేటు పడతాయండి.
495.
495లో ఎంత బాగుందో, కుట్టించుకుంటే బాగుంటుంది. దుప్పటా చక్కగా టాప్ వచ్చిందండి, మంచి చికెన్ కర్రీ వర్క్ తోటి మంచి కాటన్ 495లో ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది. ఒక్కొక్కసారి ఇలా ఊర్లలోనే మనకు మంచిగా దొరుకుతాయండి, మరీ దారుణమైన రేట్లు ఉండవు, చక్కగా రీజనబుల్గా దొరుకుతాయి.
ప్రైస్ ఏది నాన్నది?
చికెన్ కర్రీ వర్క్ తోటి ఉన్నవి 495 నుంచి స్టార్ట్ అవుతుంది.
795 ఇవి
795 డిజైన్ బట్టి మారుతూ వెళ్తుంది. ఇది దుప్పటా కూడా కాటన్ ఎంత బాగుందండి, హాయిగా కదా.
చూడండి. నేను టాప్ ఓపెన్ చేశాను అందుకే మీకు.
టాప్ ఇది, ఇది దుప్పటా ప్లస్ కాటన్ కూడా ముంబై కాటన్ వస్తుంది కదండి, మన కాటన్ చీరలు తెప్పిస్తారు కదా ఫ్యాబ్రిక్, ఆ ఫ్యాబ్రిక్లో వస్తుందండి.
అవును అవునవును.
దుప్పటా చూడండి ఎంత బాగుందో అసలు. 495 నుంచి 795, 895 ఆ రేంజ్లో ఉన్నాయండి. మీకు ఇంకా ఏమైనా కావాలనుకున్నా మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి ఆ పిక్ పెట్టండి, పిక్ పెట్టి చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మీకు కాంట్రాస్ట్ థ్రెడ్లు ఇట్లా.
బాగున్నాయి, తక్కువ ధరలో 495 నుంచే మనకి శారీస్ నుంచి డ్రెస్సెస్ వరకునండి. ఇది కూడా చాలా బాగుంది.
ప్రైస్ చెప్తే వాళ్ళు ఫీల్ హ్యాపీగా. 595.
మీ ఊరమ్మాయి ఎవరో చెప్పమ్మని కుట్టించుకుని కొరియర్ ద్వారా తెప్పించుకుంటాను. నిజమే, ఎంత బాగుందో చూడు. ఇది జర్నీస్కి బాగుంటుంది. మేము డ్రెస్ కొందామంటే 2000 ఉంటుంది. చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
595 ఓన్లీ. మీకు కుడితే ఓ 300 వేసుకోండి, ఎక్కువలో ఎక్కువ.
అంతే,
సో మీకు 800 900లో మంచి.
అది డ్రెస్ అయిపోతుంది, సమ్మర్కి సరిపోతుంది.
అవును, Applique work,
applique work ఇది కూడా బాగుంది.
linen feel. దీని ప్రైస్ కూడా పెద్దగా ఉండదండి.
లెనిన్ ఫ్యాబ్రిక్ మీద మనకు ఆప్లిక్ వర్క్ అండి.
డిజిటల్ ప్రింట్స్ కాటన్లో
ఒకటనే ఉందిలేండి, ఇంక మన స్టోర్కి వస్తే అవును ఎన్నైనా కూడా మనం పర్చేజ్ చేసుకోవచ్చు.
445 ఓన్లీ 445.
మరి ఈరోజు మనం చూపించిన శారీస్ అయితే మీకు 495 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. కాటన్ శారీస్ చాలా బాగున్నాయి. క్లాత్ 495, 500, 700 వినడానికి కూడా ఎంత హాయిగా ఉన్నాయో. మీరు పిక్ పెట్టేసేయండి, పెట్టేసా చక్కగా వాళ్ళు మీకు వీడియో కాల్లో చూపిస్తారు. 2-3 చీరలు అట్లా బుక్ చేసుకుంటే సమ్మర్ వెళ్ళిపోతుంది బడ్జెట్ రేంజ్లో.
అవును
అలా వద్దు ఒక 1500 మాకు కొంచెం ఒక 2000 3000 కావాలంటే అవి కూడా మేము చూపించాము. మీరు అలా ప్లాన్ అంటే జాబ్ చేసేవారు.
అవును
ఇక డ్రెస్సెస్ అయితే కూడా 495 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అంటే మహా అయితే 3000 లోపులో ఉన్నాయి.
అవును.
చాలా బాగున్నాయి మంగళగిరి పట్టు ఇవన్నీ కూడా. మీకు ఏది కావాలన్నా నేను ఒక బడ్జెట్ రేంజ్లో మంచిగా చూపించాను, ఇక మీ ఇష్టం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.